నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రాప్తం మనకి ఏదైనా ఎంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకు మాత్రమే మనకు చెందుతుంది. మనం చేసిన పాప పుణ్య కర్మ ఫలాలను అనుభవించి మనకు ప్రాప్తం వస్తూ ఉంటుంది. కొంతమంది ఎలాంటి కష్టం పొంద చేయకపోయినా వచ్చేస్తుంది. కొంతమంది ఎంతో కష్టపడ్డా కూడా కొన్ని అందం, వాళ్ళకి అంతవరకే ప్రాప్తం ఉంటుంది అంటారు. మన పెద్దలు ప్రాప్తానికి సంబంధించి పదే పదే చెప్తూ ఉంటారు కూడా. కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు మనం చేసినప్పుడు పూర్తిగా ఫలం మనకు అందకుండానే జరిగిపోద్ది. ఇది ఇంతవరకే మనకు ప్రాప్తం ఉంది, అందుకే ఇలా జరిగింది అని మనం మాట్లాడుకుంటా ఉంటాం. అసలు ఈ ప్రాప్తం గురించి నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒక వీడియో చూపిస్తాను, మీరు చూడండి.
Gange, Har Har Mahadev. Can't quite believe it. This is the Triveni Sangam. Here's the nose. You can see this is where we were last week on Makar Sankranti, where we were on Paush Purnima, and tomorrow Mauni Amavasya. Procession of a million Naga sadhus, sannyasis, Bairagis, followed by Kalvasis, Tirthyatris, in their crores, in their tens of millions, will be coming here to take snan in the Triveni Sangam. Ma Ganga flowing behind me to the east across the Gangetic Plain, across the whole of northern India, flowing from the Himalaya to the north. Ma Yamuna flowing from the west through Uttar Pradesh, through Haryana, through Delhi, through Agra, past the Taj Mahal, through past Mathura, here in Prayagraj. It is incredibly energizing, wonderful atmosphere. Everyone, devotees, pilgrims, Tirthyatris, chanting, uh, we're doing puja, tarpan, uh, pindan. You can see flags of the Prayagwals here on the bridge of boats. I am in the waters at the Sangam. You can see brown-headed gulls. Uh, you can see so many people here. Absolutely extraordinary. I hope uh, if you get the chance to be at the Sangam, you take it, and if not, then please do follow and listen to the stories of those friends or family or people who have been here, because nobody who has not experienced these waters, what they mean to the people here, what they mean to your
Video చూసారు కదా, ఇది మహాకుంభమేళలో స్నానం ఆచరిస్తున్న ఒక విదేశీయుడికి సంబంధించిన వీడియో. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. ప్రతి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఆ ఏముందిలే, ఆ ఇక్కడికి పోయి స్నానం చేస్తే పుణ్యం వస్తుందా, ఇంత హడావిడి దేనికి, ఏదో కావాలని చేస్తున్నారు అని మాట్లాడే హిందువులు కూడా ఉన్నారండోయ్. వీళ్ళనే సెక్యులర్లు, కమ్యూనిస్టులు, లేకపోతే సో కాల్డ్ నాస్తికులు అని చెప్పొచ్చు. ఎవరైతే ఈ పేరుతో పిలువబడుతూ ఉంటారో వాళ్ళు. పక్కనే ఉంటది ప్రయాగరాజు మహాకుంభమేళ, లేకపోతే దానికి సంబంధించిన ఏర్పాట్లు జరిగిన ప్రాంతం చాలా అడుగుల దూరంలోనే ఉంటది. కానీ వీళ్ళకి వెళ్ళి అక్కడ స్నానం చేయాలంటే ఆ ఏముంది, పైసలు వస్తాయా, పుణ్యం వస్తుందా, యూజ్ ఏంటంటే వాళ్ళకి అంతవరకు ప్రాప్తం ఉంది. అదృష్టవంతులు కానోళ్ళను ఇట్లే ఉంటారు. కానీ కొందరు విదేశాల నుంచి కూడా తమకు ప్రాప్తం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి పుణ్య స్నానాలను ఆచరిస్తున్నారు. ఇక్కడ ఇక అబ్రహం మతాల గురించి చెప్పాల్సి వస్తే ఇవన్నీ పాప పనులు, ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు అని ముచ్చట్లు చెప్తూ ఉంటారు. కానీ ఈరోజు ప్రయాగ్రాజ్లో స్నానాలు ఆచరించడానికి ఆ అనేక దేశాల నుంచి, పాశ్చాత్య దేశాల నుంచి ఒరిజినల్ క్రిస్టియన్స్తో పాటు అరబిక్ దేశాల నుంచి ముస్లిమ్స్ కూడా కుక్కలుగా వస్తున్నారు. ఇదేంటక్క కొత్తగా చెప్తున్నావు నువ్వు, ఆ అరబిక్ దేశాల నుంచి ముస్లింలు నిజమైన క్రిస్టియన్స్ అని అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళలో నైంటీ నైన్ పర్సెంట్ హిందూ ధర్మం నుంచి కన్వర్ట్ అయిన వాళ్ళే. ఈ కన్వర్ట్ అయిన వాళ్ళే ఇలాంటి ఆ హిందూ ధర్మం మీద దాడి చేసే వ్యాఖ్యలను ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది కూడా మనం గమనించాల్సిన విషయం. కానీ నిజంగా ఒరిజినల్ క్రిస్టియన్స్ కానీ లేకపోతే అరబ్ దేశాల నుంచి వచ్చిన ముస్లిమ్స్ కూడా అభ్యంతరాలు ఎక్కువ చెప్పరు దీనికి సంబంధించి. అంతేకాదు, హిందూ దేశంలో పుట్టి ఈ సంస్కృతిలో పెరిగి హిందూ గ్రంథాలు చదివి ఆర్థిక స్తోమత, శరీర ఆరోగ్యం బాగుండి అన్ని విధాలుగా ప్రయాగ్రాజ్కి వెళ్ళడానికి అవకాశం ఉన్నా కూడా, ప్రయాగ్రాజ్ కేవలం పక్కనే ఉన్నా కూడా ప్రాప్తం లేని వారికి స్నానం చెయ్యాలి అనే తలపు కూడా రాదు. పైగా వ్యతిరేకిస్తూ ఉంటారు మన మల్లికార్జున కాంగ్రే, ఖర్గే, రాహుల్ గాంధీ ఇలా కొంతమంది లాగా అనమాట. ఎందుకంటే వీళ్ళ ప్రాప్తం అంతే, వీళ్ళకి అంతకు మించి ఏమీ లేదు కాబట్టి. కానీ విచిత్రం, ఎక్కడో వేల కిలోమీటర్లలో ఉన్న దేశాల్లో పుట్టి పూర్తిగా ఆ సంస్కృతిలో పెరిగి వేరే మత విశ్వాసాలను ఆచరిస్తున్న వేల మంది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని భారతదేశం వచ్చి అన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ప్రయాగలో ఏదైతే మన ఉదారవాదులు చెప్తున్నారో ఆ ఉదారవాదులు చెప్పే మురికి నీటిలో స్నానాలు ఆచరించి అత్యంత గొప్ప అనుభూతులు పొందుతున్నారు. నిజంగా అత్యంత గొప్ప అనుభూతుల్ని నలుగురికి పంచుతున్నారు. అలాంటి వీడియోని ఇప్పుడు మనం చూస్తుంది. ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు తప్పక స్నానం చేయాలని ప్రచారం చేస్తున్నారు. ఎంత గొప్ప వాళ్ళు వాళ్ళు. వాళ్ళని చూసి ఈరోజు మనం మనం నేర్చుకోవాలి. మన సంస్కృతిని ఈరోజు పరాయి దేశాలు నేర్చుకోవడం కాదు, పరాయి దేశాలు ఆచరిస్తున్న మన సంస్కృతిని చూసి మనం నేర్చుకోవాలి. ఆ రోజులు వచ్చాయన్నమాట. అందుకే అంటారు, మంచి చేసినా చెడు చేసినా ఆ ఫలితం ఎప్పుడో ఒకప్పుడు దక్కి తీరుతుంది అని. అదే ప్రాప్తం అని. లేకపోతే ఎక్కడ ఉన్న విదేశీయులకు ఆ ప్రాప్తం దక్కి ఇక్కడ ప్రయాగరాజులో స్నానం చేయడం ఏంటి, ఇక్కడే ఉండి దగ్గరలో ఉండి అవకాశం ఉండి కూడా చేయలేకపోవడం ఏంటి?
ఇది ఒక విదేశీయుడు పెట్టిన వీడియో చూసిన తర్వాత చాడా శాస్త్రి గారికి అనిపించిన అనుభూతులు. యాజ్ యూజువల్గా దాంతో నా మనసులోని అనుభూతులు కూడా ఏకీభవించాయి కాబట్టి నాకు కూడా అలానే అనిపించింది. ఎక్కడి నుంచో ఖర్చు పెట్టుకొని వచ్చి ఈరోజు ప్రయాగరాజ్కి సంబంధించి ఒక్క నెగిటివ్ కూడా లేదు. మన సంస్కృతి కోసం మన ఆలయాన్ని చూడడానికి లక్షలు ఖర్చు పెట్టుకొని వస్తున్నారు. పక్కనే ఉంటాం, మనకు పట్టనట్టు ఉంటాం, ఎందుకంటే మనకు ప్రాప్తం లేదు కాబట్టి. అలాంటి ప్రాప్తం లేని వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కర్మఫలాల్ని అనుభవిస్తున్నారు అనుకోవడమే. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరినండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వీడియోస్ నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.